మోత్కూర్ మండల ప్రజా పరిషత్ నుండి ఎంపీపీగా ఎన్నికై రెండు సంవత్సరాల తర్వాత మన అప్పటి గవర్నమెంట్ కేసీఆర్ గవర్నమెంట్ తెలంగాణ గవర్నమెంట్లో పనిచేయలేక, పార్టీ ప్రభుత్వం నుండి ఎలాంటి సహకారం లేక, అక్కడ చేసిన పనులకు బిల్లులు రాకపోవడంతో విసుగు చెంది ప్రజలకు న్యాయం చేయలేని పరిస్థితిలో ఎంపీపీగా రాజీనామా చేసి ప్రస్తుతం పొడిచేడు అనాజ్పురం గ్రామ పంచాయతీలకి ఎంపీటీసీగా పదవిలో కొనసాగుతున్నాను. నేను bjp పార్టీ నుండి నా సొంత నిధులతోటి, అంటే పార్టీ నిధులతోటి కొన్ని కొన్ని పనులైతే చేశాను. అది మంచికే అనుకుంటున్నాను. మరియు ఇప్పుడు మనకి రాబోయే ఎన్నికలు పార్లమెంటరీ ఎన్నికలు జరుగుతున్నాయి. దీంట్లో భాగంగా bjp ప్రభుత్వం ఖచ్చితంగా పదిహేడు స్థానాలను గెలుపు గెలుస్తుంది. దీంట్లో మోడీ గారు మనకు అనేక విధాలుగా గ్రామ పంచాయతీలకు నిధులు సమకూర్చడం జరుగుతుంది. కానీ దానికి మన రాష్ట్ర ప్రభుత్వము కరెక్ట్గా చెప్పకపోవడం వల్ల ప్రజల్లోకి తీసుకెళ్ళలేకపోతున్నారు. కాబట్టి మోడీ గారు మనకి ఇప్పుడు గ్రామ పంచాయతీలకు వచ్చే నిధులు కానీ, ఎన్ఆర్జిఎస్ విధంగా ఉపాధి హామీ పనుల్లో మనకు ప్రతి ఒక్కటి మోడీ గారి నుండే మనకి లభించడం జరుగుతుంది. గ్రామాల్లో సీసీ రోడ్లు కానీ, శ్మశాన వాటిక, మళ్ళీ ప పల్లె ప్రకృతి వనం ఇవన్నీ ఏర్పాటు చేసుకోవడానికి మన కేంద్ర ప్రభుత్వం నుండే నిధులు వస్తున్నాయి. కానీ వీటిని కేంద్ర ప్రభుత్వం నుండి ఇస్తున్నారని చెప్పలేక ఇక్కడ ఉన్న గవర్నమెంట్ నిధులు ఇవ్వలేని పరిస్థితిలో కూడా అవి మేమే ఇచ్చిన నిధులు అన్నట్టు ప్రచారం చేయడం జరుగుతుంది. కానీ అవన్నీ వాస్ అవాస్తవాలండి. మనకు వచ్చే ఉపాధి హామీ పనులు కానీ, శ్మశాన వాటిక ఏర్పాటు కానీ, డంపింగ్ యార్డ్ ఏర్పాటు కానీ, సీసీ రోడ్ల నిర్మాణంలో కానీ యాభై శాతం వాటా కేంద్రానికి ఖచ్చితంగా ఉంది. అలాగే మనకి ప్రధానమంత్రి గారు మనకు ఐదు ఎకరాల లోపు ఉన్న వాళ్ళకి మోడీ గారు ఎకరానికి రెండు వేలు చొప్పున ఆరు వేల రూపాయలు ఆ మోడీ పైసలు కూడా వస్తున్నాయి. అదేవిధంగా మనకు ఊర్లో ట్రాక్టర్లు కానీ, అదేవిధంగా పల్లె ప్రకృతి వనాలు కానీ అన్నీ ఏర్పాటు చేయడానికి కూడా మోడీ పైసలే ఉన్నాయి. మళ్ళీ మేము చేనేత వృత్తి వాళ్ళకి, స్వర్ణకారులకి అందరికీ ఆ ద్వారా వచ్చే అర్హులైన ప్రతి ఒక్కరికి లోన్లు అందుబాటులో ఉండేటట్టు చూస్తున్నాము. అదేవిధంగా మనకి మోడీ గారు చాలా విధాలుగా ఇంకా హెల్ప్ చేస్తున్నారు. డ్వాక్రా గ్రూప్లో ముద్రా లోన్లు అని, ఆడపిల్లలకి సుకన్య యోజన పథకం అనేసి, మరి పేదవాళ్ళకి పెన్షన్ రూపంలో కూడా కొన్ని కొన్ని డబ్బులు, అటల్ పెన్షన్ యోజన అని చాలా స్కీమ్లు మనకి కేంద్ర ప్రభుత్వం నుండి అందుబాటులో ఉన్నాయి. కానీ మనం ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుంది, అవన్నీ ప్రజల దృష్టికి తీసుకెళ్తే వాళ్ళు మోడీకి ఓట్లేస్తారు అన్న భయంతో అవి ప్రజల దృష్టికి రాకుండా అడ్డుకోవడం జరుగుతుంది. దీన్ని మేము ఖచ్చితంగా ప్రజల్లోకి తీసుకెళ్తున్నాము, తీసుకెళ్తాం కూడా. ప్రతి ఒక్కరూ అర్హులైన పేదవాళ్ళందరికీ ప్రతి ఒక్క సమృద్ధి పథకము అందుబాటులో ఉండేటట్టు చూస్తాం.
అయితే మిగతా అన్ని రాష్ట్రాల్లో మన దగ్గర మిషన్ భగీరథ కార్యక్రమం ఉంది. అదే మిగతా రాష్ట్రాల్లో ఒక విధంగా పెరిగింది. యాక్చువల్ దాని పేరు ఏంది? జల్ జీవన్ యోజన. జల్ జీవన్ యోజన ప్రతి ఇంటికి నీరు అందేది.
జల్ జీవన్ యోజన
మీ గ్రామంలో ఎంత మేరకు ఆ నీ- నీరు అందింది?
మా గ్రామంలో అయితే నైంటీ పర్సెంట్ నీళ్ళు అందుబాటులో ఉన్నాయండి ప్రతి ఒక్కరికి. కానీ దాంట్లో కూడా ఇప్పుడు మనకి మిషన్ భగీరథ అని ఇక్కడ పెట్టారు. అది ఆల్రెడీ సెంట్రల్ స్కీము. సెంట్రల్ వాళ్ళు ప్రతి ఒక్కరికి నీళ్ళు అందుబాటులో ఉండాలి అనేసి ఆ స్కీమ్ తీసుకొచ్చారు. దాన్ని ఇక్కడ మిషన్ భగీరథ కింద మార్చేసి వీళ్ళే నీళ్ళు ఇచ్చినట్టు ప్రచారం చేశారు.
అయితే
ఇప్పుడు వచ్చేవి పార్లమెంట్ ఎలక్షన్లు. ఖచ్చితంగా పైన bjp ప్రభుత్వమే అధికారంలోకి రావడం జరుగుతుంది. మోడీ గారు ప్రతి ఒక్క వ్యక్తిని దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్కరికి అవసరమైన నిధులు సమకూర్చడంలో మన మోడీ గారు చాలా కీలకమైన పాత్ర వహిస్తున్నారు. ఖచ్చితంగా పార్లమెంట్ అన్ని స్థానాలకు అన్ని స్థానాలుగాను bjp ప్రభుత్వం ఖచ్చితంగా కీలక పాత్ర పోషించి ప్రతి ఒక్క కార్యకర్తని ఆ ప్రతి ఒక్క కార్యకర్త ప్రజల్లోకి ప్రతి ఒక్క సమృద్ధి పథకాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లి కేంద్ర ప్రభుత్వము మన bjp ప్రభుత్వము పైన అధికారంలోకి రావడానికి కృషి చేస్తాం మా వంతుగా.
ఇప్పుడు ఈ మధ్యకాలంలో bjp బస్తీ చెలో గావ్ చెలో కార్యక్రమం నిర్వహిస్తుంది. దాన్ని మీకు మీ ప్రజల దగ్గర స్పందన ఏ విధంగా ఉంది మేడం?
ఖచ్చితంగా మా ప్రజల దగ్గర నుండి మంచి స్పందన ఉందండి. అది ప్రతి అప్పుడు అయోధ్య రామ మందిరము అక్షింతలు అనేసి ప్రతి ఒక్కరిలో హిందుత్వం అనేది నెలకొల్పడానికి మన దాంట్లో కనుమరుగైపోతున్న సాంప్రదాయాల్ని మళ్ళీ తట్టి లేపడానికి ఉపయోగపడింది. అదేవిధంగా ఇప్పుడు గ్రామ చెలో కర్మే చెలో అనేసి ప్రోగ్రాం పెట్టాము. దాంట్లో కూడా ప్రతి ఒక్క ఇంటికి వెళ్ళి ఆ ఇంట్లో ఉన్న పరిస్థితులు ఏంటి, వాళ్ళకి ఎలాంటి సామాజిక న్యాయం అందుబాటులోకి ఇవ్వగలుగుతాం మేము, వాళ్ళకి ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నారు వాళ్ళు, వాళ్ళకి ఎలాంటి సేవా కార్యక్రమాలు మా ప్రభుత్వం నుండి చేపట్టగలుగుతాం, అవన్నీ తీసుకెళ్ళి వాళ్ళకి మాకు ఆ పార్టీ నుండి వచ్చే ప్ర ప్రయోజనాలను అందుబాటులోకి తీసుకొచ్చి చెప్తున్నాము. ఈ విధంగా మేము పార్టీని ముందంజలో నడపడానికి కృషి చేస్తున్నాం. వాళ్ళు కూడా మాకు మంచి సహకారం ఇస్తున్నారు.
మీ మండలంలో మీ మీరు ఎంపీ అయిన తర్వాత మీ గ్రామంలో
మేము ఎంపీ ప్యాక్ అయినాక వాస్తవానికి చెప్పాలంటే మాకు అంతకుముందు తెలంగాణ ప్రభుత్వం నుండి ఎలాంటి డెవలప్మెంట్ లేదండి. చేసిన పనులకు బిల్లులు రాక ఇప్పటికీ గ్రామ పంచాయతీ సర్పంచులు కానీ ఎంపీటీసీలు కానీ చాలా అవస్థలు పడుతున్నారు. ఈ విధంగా మాకు అంతకుముందు నుంచి ఇప్పటి వరకు చేసిన హెల్ప్ లేదు. ఖచ్చితంగా అప్పుడు తెలంగాణ ప్రభుత్వం ఏర్పాటు చేసినప్పుడు, trs గవర్నమెంట్ ఏర్పాటు చేసినప్పుడు కానీ నిధులు లేవు. ఇప్పుడు congress గవర్నమెంట్ వచ్చినాక కూడా ఉచిత పథకాలని ప్రజల్ని మభ్యపెట్టే ప్రయత్నం చేస్తున్నారు. కానీ ప్ర ప్రజలకి అందుబాటులో అభివృద్ధి చేసే కార్యక్రమాలు అయితే ఏం చేయట్లేదు. ఖచ్చితంగా ఇప్పుడు పార్లమెంట్ ఎలక్షన్లో bjp ఎంపీ స్థానాలను గెలుపొంది ఇప్పటి నుండి అభివృద్ధి అనేది ఎలా ఉంటుంది, గ్రామాల్లో కానీ పట్టణాల్లో కానీ అభివృద్ధి ఏ విధంగా జరుగుతుంది అనేది మేము చూపిస్తామండి.
అయితే ప్రస్తుతం గెలిచిన మీ ఎమ్మెల్యే మందుల సామేల్ గారిని మీరు మీ మండల విషయంలో ఏమైనా కలవడం జరిగిందా మండల అభివృద్ధికి?
మండలాభివృద్ధికి ఇంతవరకు సామెల్ గారిని కలవడం లేదండి, జరగలేదు. కానీ కలవాలనుకుంటున్నాము. మండలం కోసం, మా మండల అభివృద్ధి కోసం జరిగే ప్రతి ఒక్క కార్యక్రమానికి మాకు పార్టీతో సంబంధం లేదండి. అతను ఎంపీ ఎమ్మెల్యేగా ఉన్నారు కాబట్టి అతని విధంగా కూడా రాజకీయాల్లోకి కాకు రాజకీయ పక్షంగా కాకుండా ఒక ఎంపీటీసీగా కూడా మా ఊరికి, మా మండలంకి నిధులు సమకూర్చడంలో హెల్ప్ చేసుకో తీసుకోవాలనుకుంటున్నాము. ఈ ధోరణిలో కూడా మేము రాజకీయాలకు అతీతంగా వెళ్ళి మా మండలంని అభివృద్ధి చేసుకోవాలని చూస్తున్నాం. congress పార్టీ నుండే పోటీ చేశాము. కానీ మేము ఎంపీపీగా ఉన్నప్పుడు మాకు రాష్ట్ర ప్రభుత్వం నుండి భువనగిరి ఎంపీ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఆయన సహకారంతో కొన్ని బోర్లు వేయించాము. వాటికి కలెక్టర్ గారు బిల్లులు చేయక మేము చాలా ప అధ్వాన్న పరిస్థితిలో ఉన్నాం. వాస్తవానికి అప్పుడు బోర్లు బిల్లులు రాక అలాంటి పరిస్థితుల్లో మాకు ఎంపీ గారు కానీ ఇటు కలెక్టర్ నుండి బిల్లులు రాని పరిస్థితుల్లో మేము కేంద్ర ప్రభుత్వం నుండి కొన్ని స్పెషల్ ఎంపీ ఫండ్స్ కింద డెవలప్ చేసుకోవచ్చు మా మండలంని అనే ఉద్దేశంతో వెళ్ళాము. దీంట్లో మేము పార్టీ మారడానికి డబ్బులు తీసుకున్నామన్నా లేదండి. ఎందుకంటే అప్పుడు తెలంగాణ మన trs గవర్నమెంట్ ఫామ్లో ఉంది. డబ్బులు తీసుకునే వాళ్ళమైతే మాకు trs నుండి ఆఫర్లు కూడా వచ్చాయి. దాన్ని కాదనుకొని bjp పార్టీలోకి జాయిన్ అయినాం. ఎందుకంటే మాకు ఫస్ట్ నుండి bjp జాతీయవాద సిద్ధాంతాలపైన నమ్మకం ఉంది. మేము ఆ సేవా కార్యక్రమంలో అంతకుముందు కొనసాగాము. మేము డబ్బులు తీసుకునే వాళ్ళమైతే టీఆర్ఎస్లోనే వెళ్ళే వాళ్ళము, బీజేపీకి రావాల్సిన అవసరం లేదు. మా bjp పార్టీ సిద్ధాంతాలు గల పార్టీ, డబ్బులు ఇచ్చి తీసుకోవాల్సిన అవసరం బీజేపీకి లేదు. బీజేపీలో చేసే ప్రతి ఒక్క కార్యకర్త సొంతంగా పార్టీ సిద్ధాంతాలకు లోబ లోబే ఉండే చేస్తారు, అంతేగాని డబ్బులకు ఆశపడి చేసే పార్టీ bjp పార్టీ కాదు.
trs bjp ఒకటే, దాని మీద మీ స్పందన ఏంటి?
అది అవాస్తవం అండి. అది లోకల్గా మన congress పార్టీ ఫామ్లో రావడానికి congress వాళ్ళు చేసే ఒక అపోహ మాత్రమే జనాల్లోకి తీసుకెళ్లారు. అది ఎంతవరకు కరెక్ట్ కాదు. bjp అనేది సొంత పా నిజాయితీ గల పార్టీ. ఆ పార్టీకి ఇంకొక పార్టీతోటి పొత్తు అవసరం లేదు. అలాంటిది trs పార్టీ తోటి పొత్తు అంటే trs వాళ్ళందరూ నాకు తెలిసి రౌడీ రాజకీయం. మనకి ఇప్పుడు నిజాం పాలన చూసాం trs గవర్నమెంట్లో. అలాంటి పార్టీతోటి మా పార్టీ పొత్తు తీసుకోవాల్సిన అవసరం మా పార్టీకి లేదండి.
కవితను ఎందుకు అరెస్ట్ చేయలేదు?
కవితని అరెస్ట్ చేయకపోవడానికి దానికి పార్టీకి సంబంధం లేదండి. అది కరెక్టు. ఒకవేళ కవిత గారు అది చేశారు, ఖచ్చితంగా ఆమె ఈ ఢిల్లీ లిక్కర్ స్కామ్లో ఉంది అనుకుంటే ఖచ్చితంగా ఆమెను అరెస్ట్ చేయడం జరుగుతుంది. దీంట్లో కొంచెం వెనుక ముందు కావచ్చు, కానీ ప్రతి ఒక్క నేరస్తునికి శిక్ష పడే అవకాశమే ఉంది. నేరస్తులు ఎవరు న్యాయం నుండి తప్పించుకోలేదండి.
రానున్న స్థానిక సంస్థల ఎలక్షన్లలో మీ గ్రామ ప్రజలకు మీరు ఏం విజ్ఞప్తి చేస్తున్నారు మేడం? అంటే సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎలక్షన్లో
గ్రామ ప్రజలకు మాది ఒక్కటే విన్నపం, మీరు ఉచితాలకు ప్రలోభపడి చేయకండి. మనకు మన కష్టం చాలు. అదేవిధంగా మన ఊరిని అభివృద్ధి చేసుకోవాలి, మన గ్రామంని ముందు పదంలో తీసుకెళ్ళాలి. ఈ విధంగా ఆలోచించి మనకి ఇప్పుడు ఎన్నైతే సౌకర్యాలు కల్పిస్తున్నారో కేంద్ర ప్రభుత్వం నుండి మనకు అనేక పథకాలు అనేటివి అందుబాటులో ఉన్నాయి. దాన్ని మనం కరెక్ట్గా ఫాలో అయ్యి ఈ విధంగానే వెళ్దాము. మనం ఖచ్చితంగా bjp ప్రభుత్వాన్ని మీరు అధికారంలోకి తీసుకురావాలని కోరుకుంటున్నాం. స్థానికంగా గ్రామ పంచాయతీ కానీ, గ్రామ పంచాయతీలో ప్రతి ఒక్క వాటా కేంద్రందే ఉంది, కానీ రాష్ట్ర ప్రభుత్వం మాదే చేస్తుంది, మా ప్రభుత్వమే ఇస్తుంది అన్న ధోరణిలో ఉంది. దీంట్లో ఖచ్చితంగా మన గ్రామ పంచాయతీ వచ్చే నిధులు కానీ ప్రతి ఒక్కటి కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది. కాబట్టి దాన్ని గుర్తించండి. మీ కూడా మీకు అనేక సేవా కార్యక్రమాలు కానీ, లేకపోతే వచ్చే అభివృద్ధి పదంలో కానీ అన్ని విధాలా మీకు కేంద్ర ప్రభుత్వం నుండి ప్రతి ఒక్క పథకం అందుబాటులో వచ్చే విధంగా చూసి గ్రామ పంచాయతీ ఎలక్షన్లో కూడా bjp పార్టీ నుండి ప్రతి ఒక్క మెంబర్ని నిలబెట్టి వారినే గెలిపించే విధంగా ప్రయత్నం చేస్తాం.
bjp అభ్యర్థి, పార్లమెంట్ అభ్యర్థి ఏమనుకుంటారు? ఎవరు ప్రకటించారు ఇంతవరకు? ఏమైనా మీకు ఏమైనా సందేశం వచ్చిందా?
ఇంకా అయితే bjp పార్లమెంటరీ అభ్యర్థిని ప్రకటించలేదు. అది మొత్తం bjp స్టేట్ అనేది చూసుకుంటుంది. ఎవరైతే కరెక్ట్గా మన bjp సిద్ధాంతాలకు లోబడి సేవా కార్యక్రమాల్లో, అభివృద్ధి కార్యక్రమంలో ముందుండి ప్రజల్లోకి ప్రతి ఒక్క అభివృద్ధి కార్యక్రమాన్ని తీసుకెళ్తారో వారినే bjp కార్య ఎంపీగా పోటీ చేయించడం జరుగుతుంది.
బూర నర్సయ్య గౌడ్ది వస్తుంది ఇప్పుడు, ఆయన చేస్తాడు అనేది.
గురునాథ్ గౌడ్ పోటీ చేస్తారని చెప్పేసి ఒక ప్రజల్లో ఒక టాక్ ఉంది మేడం. దానికి మీ పార్టీ తరఫున ఉన్న ప్రకటించిర్రా? దాన్ని అసలు ప్రజల్లో ఏ విధంగా ఉంది ఆయన పేరు?
మా పార్టీ తరపున అయితే ఇంతవరకు ఎంపీ ఎంపీ క్యాండిడేట్ని ప్రకటించలేదు. మీరు అన్నట్టుగా ఒకవేళ బూర నర్సయ్య గౌడ గారైతే ప్రజల్లోకి వెళ్తున్నారు, కొంచెం పార్టీని కూడా కేంద్ర ప్రభుత్వం ఇచ్చే పథకాలను కూడా ప్రజల్లో దృష్టిలోకి తీసుకెళ్తున్నారు. అదేవిధంగా ఇంకే కార్యకర్త కానీ ప్రతి ఒక్కరికి అవకాశం ఉంటుంది bjp పార్టీలో. కాబట్టి ఎవరైనా ప్రజల్లోకి తీసుకెళ్ళి ప్రజల్ని బాగా చూసుకొని వాళ్ళకి ప్రతి ఒక్క అభివృద్ధి చేసే విధంగా మండలంని కానీ మన నియోజకవర్గాన్ని కానీ అభివృద్ధి చేసే విధంగా ఎవరైతే ముందుంటారో వాళ్ళే ఎంపీగా గెలుస్తారు.
మోడీని మూడోసారి ప్రధానమంత్రి చేయాలని ఎందుకు అనుకుంటున్నారు?
మన ప్రభుత్వం నెక్స్ట్ మన లోక్సభ ఈ మామూలుగా ఎమ్మెల్యే ఎలక్షన్స్కి నెక్స్ట్ సారి కూడా బీజేపీని అధికారంలోకి వస్తుంది.
బండి సంజయ్ని
రామ మందిరం పైన ఈ మండల ప్రజలు ఏమనుకుంటున్నారు?
రామ మందిరం పైన ప్రజల్లోకి అయితే చాలా ఆత్మవిశ్వాసం పెరిగింది. మనం ఒక ఐదు వందల సంవత్సరాల తర్వాత రామ మందిరం నిర్మించుకున్నాం, దానికి మోడీ గారి కృషి చాలా ఉంది. ఈ విధంగా కేంద్ర ప్రభుత్వం మీద వాళ్ళ దృష్టి కూడా మళ్ళింది. రాముడికి అంత మంచి గుడి కట్టించిండు, మన ప్రజలకి ఇంకెంత బాగా చేస్తారో అన్న విధంగా అందరి మనసులు మారాయి. దీనివల్ల ఖచ్చితంగా ఎంపీ ఎలక్షన్స్ ప్రతి ఒక్కటి బీజేపీనే కైవసం చేసుకుంటుంది సీటు.
సర్పంచ్ ఎన్నికలలో మీ పాత్ర ఏంటి?
రాబోయే సర్పంచ్ ఎలక్షన్స్లో రాబోయే సర్పంచ్ ఎలక్షన్స్లో ఖచ్చితంగా మా పార్టీ నుండి ఒక అభ్యర్థిని ప్రకటిస్తాము. వారు గెలిచే విధంగా కృషి చేస్తాము.